అండి జున్నుపాలు అండి, జున్నుపాలు పంపించారు అమ్మ వాళ్ళు. నేను ఫ్రిడ్జ్లో పెట్టి దాచుకున్నాను. 2 రోజులు కరెంట్ లేకపోవడంతో ఇది ఇంకా పాడైపోద్దండి. తర్వాత ఆ సమయంలో వండేసుకుంటే పర్వాలేదు, కానీ వండుకోవటానికి నాకు ఇంక ఒళ్ళు నొప్పులని వండలేదండి. ఇది కూడా మనం ఇందులో అయితే వేసేసుకోవచ్చు, ఇందులో వేసుకోవచ్చు. లేదంటే మనం ఇక్కడ బనానా లిక్విడ్ ఉందండి, ఇది కూడా కలిపేసి నేనైతే మొక్కలకి ఇస్తానండి. ఎందుకంటే అండి ఇప్పుడు బీరపాదులు మంచి పూత మీద ఉందండి. వీటికి ఎక్కువ ప్రోటీన్లు పోషకాలు మనకి అవసరం. ఇవి ఇస్తే చక్కగా కాయలకి కాస్త కండ పట్టడానికి, తర్వాత బాగా పెరగటానికి కూడా ఇవి ఉపయోగపడతాయి. ఈ జున్నుపాలు మనం చాలా బాగా మొక్కలకు ఉపయోగపడతాయండి. ఇదే కాదండి, మనం తినే ప్రతిదీ కూడా మొక్కలకు ఉపయోగపడతాయండి. నేను ఇవైతే మొక్కలకైతే ఇచ్చేస్తాను.